గురుగారు, ఇప్పుడు వివాహానికి సంబంధించి కుజదోషం ఉన్నవారిని కుజదోషం లేని వారు వివాహం చేసుకోవచ్చు అంటారా?
చేసుకోకూడదమ్మా. ఎందుకంటే కుజదోషం ఉన్నటువంటి వాళ్ళకి కుజదోషం ఉన్నటువంటి అమ్మాయినిచ్చి పెళ్లి చేయడమే శ్రేష్టం. ఒకళ్ళ కుజదోషం ఉండి ఒకళ్ళ కుజదోషం లేకపోతే రకరకాలైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సాధారణంగా కుజదోషం ఉందనుకోండి, వివాహ ప్రతిబంధకం. పెళ్లి చేద్దాం అనుకుంటే అన్నీ ఉంటాయి, అష్టైశ్వర్యాలు వీళ్ళకు ఉంటాయి, చాలా అందంగా ఉంటారు, కానీ పెళ్ళి అవ్వదు. పెళ్ళి అనేసరికి ఏదో విధంగా ఆటంకం కలిగిపోతుంది. పెళ్లి పీటల మీద కూడా పెళ్ళి చెడిపోయినటువంటి వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళు చాలామంది నేను చూశాను. అయితే ఇక్కడ ఏంటంటే పెళ్లి కుదిరిపోతుంది, చెడిపోతుంది. అలాగే శుభలేఖలు వేసేస్తారు, చెడిపోతుంది. పెండ్లి పీటలు ఎక్కేస్తారు, చెడిపోతుంది. పెండ్లి అయిపోతుంది, రెండు కుటుంబాల గొడవలు వస్తే విడివిడిగా ఉంటారు. అదే భార్యాభర్తల మధ్య ఎడబాట్లు వస్తే విడివిడిగా ఉంటారు. మళ్ళీ పిల్లలు ఆలస్యం అయిపోతుంది, లేదా పిల్లలు లేకపోతారు. వాళ్ళ పిల్లలు కలిగినా కూడా వాళ్ళ నుంచి వీళ్ళకి సుఖం ఉండదు. ఈ పిల్లలు వీళ్ళ మాట వినరు. వీళ్ళకి ఎప్పుడూ ఏవో ఆపరేషన్స్, యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి. రుణ బాధలు అధికంగా పీడిస్తూనే ఉంటాయి. ఇక సుఖం అనేది ఉండదనమాట. ఇక భూ సంబంధమైన విషయాల్లో వివాదాలు ఎదుర్కొంటూ ఉంటారు. కుజుడు చాలా ప్రాధాన్యత వహిస్తాడమ్మ వివాహ విషయంలో. అంటే కుజుడు ప్రభావం అనేటువంటిది చిన్నప్పుడు అంతగా ఉండదు, కానీ యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి కుజ ప్రభావం అనేది చాలా తీవ్రంగా తీక్షణంగా ఉంటుంది. ఇక పెళ్ళిళ్ళ దగ్గరకు వస్తే చాలా ఇబ్బంది పెట్టేస్తాడు. అందులో ఇద్దరికి కుజదోషాలు ఉన్నప్పుడు అది ఏంటంటే ఆ ఎనర్జీ కొంత లెవెల్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా కాకుండా భర్తకి కుజదోషం ఉండి భార్యకి కుజదోషం లేకపోతే చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంటుంది. అంచేత కుజదోషం ఉన్నటువంటి అబ్బాయికి కుజదోషం ఉన్నటువంటి అమ్మాయిని ఇచ్చి వివాహం చేయడమే శ్రేష్టము అని చెప్పేసి అని చెప్పబడుతుంది అనమాట. అయితే ఈ కుజదోషాన్ని కూడా శాంతింప చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే చాలామంది ఏం చేస్తున్నారంటే గ్రహాల వలన గ్రహదోషాలు ఏర్పడుతున్నాయి కనుక ఈ గ్రహాలకి శాంతులు చేసిన, లేదా గ్రహాల జపాలు చేసిన, లేదా గ్రహాలకి పూజలు చేసిన, గ్రహాలకు అభిషేకాలు చేసిన, గ్రహాల దానాలు చేసిన, గ్రహాల హోమాలు చేసిన దోషం పోతుంది అనుకుంటున్నారు. అది భ్రమ. గ్రహాలు జాతక చక్రంలో కానీ గోచారంలో కానీ పలానా పలానా స్థానాల్లో ఉండడం వల్ల పలానా పలానా ప్రభావాలు చూపించడంతో అవి డ్యూటీ దిగేస్తాయి. వాళ్ళకి ఎంతవరకు డ్యూటీ అంటే అంతవరకే, కలిగించేంతవరకు. ఆ తొలగించేటువంటి శక్తి గ్రహాది దేవతలకు లేదు. ఆ యొక్క గ్రహదోషాలు శాంతింపజేసే శక్తి ఆదిపరాశక్తి తన యొక్క అధికారాన్ని వికేంద్రీకరణ చేస్తూ దశ మహావిద్యలకు ఇచ్చింది. లగ్నాతో రాహువు కేతు ఉండే స్థానాలను బట్టి ఏర్పడేటువంటి 12 రకాల కాలసర్పదోషాలను పోగొట్టిన బాధ్యత మానసాదేవికి అప్పగించింది. నవగ్రహ నాయకి త్రిపుర భైరవి, నవగ్రహ శాస్త్రి ప్రత్యంగిర. వీళ్ళ వలన గ్రహదోషాలు శాంతిస్తే తప్పించి గ్రహాల వలన ఏమీ జరగదు. అంచేత గ్రహశాంతులు వృధా. అంచేత ప్రయత్నం అనేది చేసి ఫలితం రాలేదని చెప్పేసి దేవుడి మీదే విరక్తి చెందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంచేత మీదే పొరపాటు, భగవంతుడి పొరపాటు కాదు. ఇప్పుడు ఏదైనా రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఇంటి ప్లాన్ కావాలంటే ఇంజనీర్ దగ్గరికి వెళ్ళాలి, ముహూర్తం కావాలంటే సిద్ధాంతి దగ్గరికి వెళ్ళాలి.
పూజ చేయించుకోవాలంటే అర్చకుడి దగ్గరికి వెళ్ళాలి, తద్దినం పెట్టించుకుంటే పురోహితుడి దగ్గరికి వెళ్ళాలి. అంతే తప్పించి ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి నాకు ఒంట్లో బాగాలేదు ట్యాబ్లెట్ ఇమ్మంటే ఆయన ఏం చేస్తాడు? అంచేత మనం వెళ్ళినటువంటి ప్లేసే తప్పు. మనం ఏం చేయాలి, ఎవరి దగ్గర పెడితే ఫలితం వస్తుందో వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళని అడిగితే చక్కగా రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు సరస్వతీదేవి ఏం చేస్తుంది? విద్యను ఇస్తుంది. ఆవిడ దగ్గర డబ్బు ఇమ్మంటే ఆవిడ ఎక్కడి నుంచి వస్తుంది? గౌరీదేవి సౌభాగ్యాన్ని ఇస్తుంది. విద్యనేమంటే గౌరీదేవి ఎక్కడి నుంచి ఇస్తుంది? అని సాధ్యం కాదు అది. ఒక్కొక్కడు ఒక్కొక్క బాధ్యత ఉంది. ధర్మస్వరూపులు కదా వాళ్ళు, వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తారు, వాళ్ళ కాని ధర్మాలు అవన్నీ నిర్వర్తించరు అనమాట. అంచేత ఏ దేవుణ్ణి ఆరాధన చేస్తే ఏ ఫలితం వస్తుందో తెలుసుకుని ఆరాధన చేయడం ద్వారా సత్ఫలితాలు సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంచేత ఏంటంటే కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా కుజదోష పరిహారం చేసుకొని అప్పుడు వివాహం చేసుకోవాలి. కుజదోషం ఉన్నప్పుడు కుజదోషం ఉన్న అమ్మాయిని చేసేస్తే సరిపోదు. అక్కడ కుజదోషం ఉన్నటువంటి వాళ్ళ అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే దోష పరిహార శాంతి చేయించి అప్పుడు వాళ్ళిద్దరినీ కలపాలి. అప్పుడే వాళ్ళు అన్యోన్యంగా ఉంటారు. అసలు ఇప్పటికే అన్ని జాతకాలు చూసి, అన్ని కుటుంబ పరిస్థితులు చూసి, చదువులు చూసి, వాళ్ళ గుణగణాలు చూసి పెళ్ళిళ్ళు చేస్తుంటే పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయి. అందుచేత పెళ్లి విషయంలో ఎన్నో రకాల ఆలోచించి, ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకొని, ఎన్నో రకాలైనటువంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని ఆ వివాహం చేయాలి. అప్పుడే నిండు నూరేళ్ల సంబంధం ఏ విధమైన విఘ్నాలు లేకుండా కొనసాగుతుంది.